2025 సంవత్సరం ఏమంటూ స్టార్ట్ అయిందో కానీ ఈ ఇయర్ మొత్తం కూడా తొక్కిసలాట్లు, ప్రమాదాలే. పాపం ఎంతోమంది అమాయకులు ప్రాణాలను కోల్పోయారు. అన్నీ దురదృష్ట ఘటనలే అయినా అధికారులు, పోలీసుల నిర్లక్ష్యం అంటూ కొన్ని ఘటనలకు కారణంగా మిగిలితే ప్రజల అత్యుత్సాహం, అక్కర్లేని తాపత్రయం, మితిమీరిన భక్తి లాంటివి కొన్ని ఘటనలకు కారణమయ్యాయి. 2025లో మర్చిపోలేని ప్రజల ప్రాణాలు తీసిన స్టాంపేడ్స్ ఇవే. నెంబర్ 1 వైకుంఠ ఏకాదశి తొక్కిసలాట, తిరుపతి, జనవరి 8, 2025. 2025 ఏడాది ప్రారంభంలోనే ఈ తొక్కిసలాట జరిగింది. వైకుంఠ ఏకాదశి రోజు తిరుమల శ్రీవారిని దర్శించుకుందామని టోకెన్ల కోసం క్యూలు కట్టిన భక్తుల మధ్య తొక్కిసలాట జరిగి జనవరి 8న 6 ప్రాణాలు కోల్పోయారు. ఏపీ ప్రభుత్వం ఈ ఘటనపై జ్యుడిషియల్ ఎంక్వైరీ వేసింది. టోకెన్ల కోసం భక్తులు ఒక్కసారిగా పోటీ పడడమే ప్రమాదానికి కారణంగా అధికారులు తేల్చారు. నెంబర్ 2 మహాకుంభమేళా తొక్కిసలాట, ప్రయాగ్రాజ్, జనవరి 29, 2025. ప్రయాగ్రాజ్లో నిర్వహించిన మహాకుంభమేళా రికార్డు స్థాయిలో భక్తుల పవిత్ర స్నానాలకు వేదికయింది. సుమారు 50 కోట్ల మందికి పైగా భక్తులు పుణ్యస్నానాలు ఆచరించిన ఈ మహాకుంభమేళాలో తొక్కిసలాట ఘటన అందరినీ తీవ్రంగా కలిచివేసింది. జనవరి 29న అమృత స్నానాల కోసం వేచి చూస్తున్న భక్తుల మధ్య తొక్కిసలాట జరిగి ప్రభుత్వ అధికారిక లెక్కల ప్రకారం 30 మంది ప్రాణాలు కోల్పోయారు. అనధికారిక లెక్కల ప్రకారం కనీసం 80 మంది వరకు చనిపోయి ఉంటారని వివిధ వార్తా సంస్థలు కోట్ చేశాయి. రోజుకు కోటి మంది భక్తులు తరలివచ్చే మహాకుంభమేళాలో మృతుల సంఖ్యను లెక్కపెట్టడం కూడా కష్టంగా మారిపోయింది అప్పుడు. నెంబర్ 3 RCB IPL విజయోత్సవ తొక్కిసలాట, బెంగళూరు, 4 జూన్ 2025. 18 ఏళ్ల తర్వాత ఐపీఎల్ కప్ను ముద్దాడిన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు అనుకోని వివాదంలో చిక్కుకుపోయింది. విరాట్ కోహ్లీ లాంటి స్టార్ ప్లేయర్ తొలిసారి ఐపీఎల్ కప్ను అందుకున్న సందర్భాన్ని అభినందించేందుకు ఏర్పాటు చేసిన విజయోత్సవ ర్యాలీ తొక్కిసలాటగా మారి 11 మంది క్రికెట్ అభిమానులు ప్రాణాలు కోల్పోయారు. ఈ దురదృష్టకర ఘటన కర్ణాటక ప్రభుత్వం పైన, ఆర్సీబీ జట్టు యాజమాన్యం పైన మాయని మరకగా మిగిలిపోయింది. నెంబర్ 4 విజయ్ ఎన్నికల ర్యాలీ తొక్కిసలాట, Karur, 27 September 2025. Hero cum TVK party అధినేత విజయ్ కరూర్లో నిర్వహించిన ఎన్నికల ర్యాలీలో జరిగిన తొక్కిసలాట తీవ్ర విషాదాన్ని నింపింది. విజయ్ను చూసేందుకు భారీగా తరలివచ్చిన అభిమానులు ఆయన తిరిగి వెళ్లేప్పుడు తమ అభిమాన నటుడిని కలిసేందుకు చేసిన ప్రయత్నం 41 మంది ప్రాణాలు తీసింది. 100 మంది కార్యకర్తలు, విజయ్ అభిమానులు తీవ్రంగా గాయపడ్డారు.
నెంబర్ 5 వెంకటేశ్వర స్వామి గుడి తొక్కిసలాట, Kasibugga, నవంబర్ 1, 2025. ఇక ఆఖరిది కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి గుడిలో కార్తీక ఏకాదశిని పురస్కరించుకుని దర్శనాల కోసం భక్తులు భారీగా తరలిరాగా అక్కడ తొక్కిసలాట జరిగింది. ప్రైవేటు గుడిలో రైలింగ్స్ ఊడిపడడంతో 9 మంది భక్తులు ప్రాణాలు కోల్పోయారు. ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. మొత్తంగా ఈ ఏడాది జరిగిన ఈ 5 దురదృష్టకర ఘటనల్లో తొక్కిసలాటల్లోనే 97 మంది ప్రాణాలు కోల్పోవడం అందరినీ కలిచివేస్తోంది.